అన్న చెప్పండి, ఇది ఎలక్షన్స్ టైం కదా, ఈసారి ఎలా ఉండబోతుంది అసలు?
జగనే వస్తాడు, జగనే రావాలా.
ఎందుకని?
ఎందుకంటే ముందు పేద పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో బాగా చదువుతున్నారు. వాళ్ళు మంచి ఫుడ్డు, మంచి బట్టలు, పుస్తకాలు ఇవన్నీ సౌకర్యం కలిస్తే మనకన్నా వాళ్ళు కూడా బాగుంది.
ఓకే, మరి ఇంతకుముందు ప్రభుత్వంలో కూడా ఇచ్చారు కదన్న, గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి కదా.
ఇంత ఫెసిలిటీ లేదు.
ఓకే, మరి ఇప్పుడు స్టడీ ఎలా ఉంది అసలు?
అసలు కార్పొరేట్ స్కూల్ కన్నా నంబర్ వన్గా ఉన్నాయి ప్రైవేట్ గవర్నమెంట్ స్కూళ్ళు.
నాడు నేడు స్కూల్స్ బాగున్నాయి, బాగా చేశారంట.
బాగున్నాయి, బాగా చేశారు.
మరి టీచర్స్ ఉన్నారా అన్న అసలు స్కూల్స్ లో?
టీచర్సు ఫుల్ టీచర్స్ అసలు మొత్తం క్లాసుకు ఉన్నారు.
ఓకే, మరి ఇప్పుడు జగన్ గారి ప్రభుత్వం ఎలా ఉంది అసలు?
బాగానే ఉంది.
బాగానే ఉందంటారు. ఆయన పెట్టిన పథకాలు అసలు ఉపయోగం లేదంటున్నారు కదా.
అందరికి వస్తాయి, నాకు వచ్చినాయి పథకాలు.
ఓకే, వాటి వల్ల ఉపయోగం ఉందా?
ఉపయోగం లేకపోతే అట్ట అది మంచి అవసరాల టైంలో ఉపయోగం. ఇప్పుడు ఎంతోమంది నడవలేకున్న వాళ్ళకి పింఛన్ వస్తుంది.
ఓకే ఓకే
వాళ్ళ ఇంటికి వచ్చి పింఛన్ ఇస్తున్నారు.
ఓకే ఓకే
అమ్మ ఒడి పథకం పద్దెనిమిది వేలు వస్తాయి ఫార్టీ ఫైవ్ ఇయర్స్కి.
ఓకే
ఆటో వాళ్ళకి పదివేలు.
okay.
మంచి పథకాలు అవి.
అంటే ఆ పథకాల వల్ల ప్రజలు సోమరిపోతులు అయిపోతున్నారు, ఏం లేదంటున్నారు
అదేమీ లేదు. మరి ఇవన్నీ chandrababu ఇప్పుడు ఇస్తా అంటున్నాడుగా, వాళ్ళు సోమరిపోతు అవుతారుగా.
రేపు ఇస్తానంటున్నారు. మరి రాష్ట్రం అప్పుల పాలైంది అంటున్నారు కదా జగన్ గారి వల్ల.
ఏమీ లేదు.
ఏం లేదంటారు. మరి షర్మిల గారు వస్తున్నారు కదన్నా, జగన్ గారికి వ్యతిరేకంగా ఎఫెక్ట్ ఏమైనా ఉండిద్దా?
వాటి వల్ల ఏం లాభం లేదు, ఏముండదు,
ఏం ఉండదంటారు. మరి టీడీపీ జనసేన అలాగే ఇప్పుడు కొత్తగా బీజేపీతో కూడా కలుసుకొని ముగ్గురు పొత్తుతో వస్తున్నారు, ఎలా ఉండబోతుంది? ఏం ఉండదంటారా?
ఏమీ లేదు. పోటీ అంతే.
జగన్ గారే వస్తారంటారు. మంచి జరిగిద్దా అసలు జగన్ గారు వస్తే?
మంచిదే జరుగుతుంది, మంచిగానే ఉంది, బాగానే ఉంది.
ఓకే, అంతకుముందు పాలన ఎలా ఉంది, ఇప్పుడు పాలన ఎలా ఉందంటారు?
ఇప్పుడు కొంత చాలామంది ముందు ముసలోళ్ళు, ఆడోళ్ళు వీళ్ళంతా సొంతగా వర్క్ చేసుకుని వాళ్ళ వాళ్ళ కష్టం వాళ్ళే సంపాదించుకుంటున్నారు ఈ పథకాల వల్ల.
ఓకే, సో ఇదైతే బాగానే ఉంది అంటారు.
బాగానే హ్యాపీగా హ్యాపీగా.
నెక్స్ట్ వస్తారంటారా మరి? ఓకే అన్న, thank you.